నూతన సంవత్సరం ఆరంభం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక బాలాజీ దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు క్యూ కట్టారు. దీంతో దాదాపు దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ వడ్లకొండ శ్రీధర్, ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు మాట్లాడారు. నూతన సంవత్సరంలో భక్తులందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని, వెంకటేశ్వర స్వామి కృప భక్తులపై ఎల్లప్పుడూ ఉండాలన్నారు. దినదిన అభివృద్ధి చెందుతున్న దుబ్బాక బాలాజీ దేవాలయానికి దుబ్బాక ప్రజలే కాకుండా హైదరాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, గజ్వేల్ ప్రాంతాల నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తరిస్తున్నారన్నారు. రద్దీకి తగినట్లు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. అందరికి కూడా దుబ్బాక పట్టణ ప్రజలకి, సిద్దిపేట జిల్లా వాస్తవ్యులకి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సరంలో మీకందరికి కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధులన్నీ కూడా కలగాలి. మీ యొక్క వ్యాపారాన్ని కూడా అభివృద్ధి కలగాలి. అలాగే మన దుబ్బాక కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అందరికి కూడా కలిగి ఆయురారోగ్యాలతో తులతూగాలని ఈరోజు ఉదయం నుంచి కూడా స్వామికి పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ నూతన సంవత్సర సందర్భంగా అనేక చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, సిద్దిపేట, ముస్తాబాద్, కామారెడ్డి ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు ప్రొద్దుట నుంచి ఈ దేవాలయానికి విచ్చేసి అధిక రద్దీగా ఉన్నది. ఇప్పటికే పదివేల మంది దాకా దర్శించుకున్నారు. ఇంకా తండోపతండాలుగా భక్తులందరూ వస్తున్నారు. వారికి తగ్గట్టుగా మేము అన్ని ఏర్పాట్లు చేసినాము. ఎవరు ఏ భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా పార్కింగ్ కానీ, ఇక్కడ లైన్ సౌకర్యాలు కానీ అన్నిటి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, దర్శనాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా దర్శనానికి వచ్చి దుబ్బాక బాలాజీ దేవాలయం యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.